నషాముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమాన్ని హైదరాబాదులో ఘనంగా నిర్వహించారు. దివ్యాంగులు, వయోవృద్ధులు, ట్రాన్స్జెండర్స్ వ్యక్తుల సాధికారత తెలంగాణ యాంటీ నార్కోటిక్ బ్యూరో, గాంధీ ఆసుపత్రి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. మాదక ద్రవ్యాల దుర్వినియోగం అవగాహన సదస్సు అనంతరం ప్రతిజ్ఞ కార్యక్రమం చేయించారు. కార్యక్రమంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, గిరిజన, దివ్యాంగుల సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ మాట్లాడుతూ, యువత జీవితాలు నాశనం చేస్తున్న మాదక ద్రవ్యాలపై సమాజం అంతా కలిసి పోరాడాల్సిన అవసరం ఉందని గుర్తు చేశారు. పాఠశాలలు, కళాశాలలు, గ్రామాలు, పట్టణాల ప్రతి స్థాయిలో అవగాహన కార్యక్రమాలు నిర్వహించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి పేర్కొన్నారు. కార్యక్రమానికి మహిళా శిశు సంక్షేమ శాఖ సెక్రటరీ అనితా రాజేంద్రన్, డైరెక్టర్ శైలజ, హైదరాబాద్ జిల్లా collector Harichandana, narcotic bureau director Sandeep Shandilya, Gandhi ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ వాణి, ప్రిన్సిపల్ ఇందిరా, కళాకారులు తదితరులు పాల్గొన్నారు.